Hi friends, Guppedantha Manasu serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్లో చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రిషి బ్రతికే ఉన్నాడని అనుపమకి చెప్పిన మనో షాక్లో శైలేంద్ర, అలానే మహేంద్ర కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. అసలు ఎందుకు ఏం జరిగింది, అసలు రిషి బ్రతికే ఉన్నాడు అని చెప్పేసి అసలు నిజాన్ని మను అనుపమకి చెప్పడం ఏంటి, ఈ విషయం తెలుసుకున్న మహేంద్ర అసలు షాక్ అవ్వడం ఏంటి, ఇదంతా కూడా మీరు ఈ వీడియోలో చూసి క్లియర్ గా తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్ గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. అసలు ఈ కాలేజీ సమస్యలో ఉందంటే ఆ అప్పు తీర్చడానికి రిషి నన్ను పంపించాడు అని చెప్పేసి మను అన్న మాటలు, అలానే మనం వచ్చిన దగ్గర నుంచి అనుపమలో వచ్చిన మార్పు, ఇవన్నీ కూడా మహేంద్రని అయితే ఆలోచింపజేస్తాయి. మరో పక్క ఫణీంద్రేమో రిషికి కర్మకాండలు జరిపించాలి అని చెప్పేసి చెప్పడంతో మహేంద్ర అయితే చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఇంటి పెద్దకు అరిష్టం జరగకూడదు అని చెప్పేసి ఆ కార్యక్రమాల కోసం మహేంద్ర అయితే ఏమీ మాట్లాడలేక అలానే బాధతో సరే అని చెప్పేసి అంటాడు. అదే టైంలో అనుపమకు చెప్పడంతో అనుపమ కూడా చాలా బాధపడుతుంది. ఇక ఆ టైంలోనే మను అయితే బాధను తట్టుకోలేక వెంటనే అనుపమకైతే కాల్ చేస్తాడు. చెప్పు నాన్న అని చెప్పేసి అంటుంది అనుపమ. ఎందుకు ఈ పిలుపు, అంతనంత దూరంలో నన్ను నిల్చోబెట్టి ఎంతో బాధకు గురి చేసి ఇప్పుడేమో నాన్న అని ప్రేమగా పిలిస్తే నేను అసలు రాకుండా ఎలా ఉంటాను? వచ్చే పరిస్థితులు గనుక ఖచ్చితంగా ఉంటే నువ్వు రావాల్సిందే. వచ్చిన తర్వాత నన్ను ప్రశ్నలు అడిగితే ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పే పరిస్థితులు అయితే నేను లేను. అందుకోసమే నేను ఇన్నాళ్ళు నా బిడ్డను దూరంగా ఉంచాల్సి వచ్చింది. బిడ్డ అని చెప్పేసి నువ్వు అంటున్నావు, కాకపోతే నన్ను కన్నది ఎవరు అని చెప్పేసి నేను అడుగుతున్నాను. నువ్వు నాకు నిజం చెప్పనంత కాలం నువ్వు నా బిడ్డ అని చెప్పేసి అన్న ప్రతిసారి ఆ మాట నేను ఒప్పుకోలేని పరిస్థితిలో ఉన్నాను అని చెప్పేసి మనం మాట్లాడటంతో ఈ లోపులోనే వస్తారైతే అక్కడికి వచ్చి మేడం అని చెప్పేసి పిలుస్తుంది. ఈ లోపులో ఫోన్ అయితే పక్కన పెట్టేస్తుంది. మనం మాత్రం లైన్ లోనే ఉంటాడు. వస్తారా చాలా కంగారుగా, మేడం మావయ్య చెప్పింది మీరు విన్నారా అని చెప్పేసి అంటుంది. విన్నానమ్మా వస్తారా, నేను అసలు దాని గురించి ఆలోచిస్తున్నాను. అసలు రిషికి కర్మకాండలు ఏంటి వస్తారా, ఇదంతా కూడా శైలేంద్ర ఆడుతున్న నాటకం. కర్మకాండలు అని కనుక చెప్తే ఎలాగైనా సరే రియాక్ట్ అవుతాను సీరియస్ గా. అలా సీరియస్ గా రియాక్ట్ అయినప్పుడు ఆ టైంలో నాకు పిచ్చి పట్టింది అని చెప్పేసి అందరికీ కూడా అలా చెప్పాలి తెలియజేయాలి అని చెప్పేసి శైలేంద్ర ప్లాన్ ఇది. అంటే ఇది వరకు నేను అరిచినప్పుడు అందరి దగ్గర కూడా అదే మాట అన్నాడు. సరే మా వస్తారా, నువ్వు బాధపడకు, ఆ శైలేంద్ర అసలు ఎలా అడ్డుకోవాలో నాకు బాగా తెలుసు, దీని గురించి నేను కూడా బాగా ఆలోచిస్తాను, నువ్వేమీ కంగారు పట్టుకోకు సరేనా అని చెప్పేసి అనుపమ అయితే వస్తారకి ధైర్యం చెప్తుంది. ఇక వస్తారా అయితే అక్కడి నుంచి లోపలికైతే వెళ్ళిపోతుంది. అలా అనుపమ దగ్గర నుంచి వెళ్ళిపోయిన వస్తారా అయితే ఆలోచిస్తూ కూర్చుంటుంది. ఈ లోపల అనుపమ అయితే లైన్ లో ఉన్నాడా అని చెప్పేసి మనం ఆ ఫోన్ అయితే తీసి చూసేసరికి మనం అయితే లైన్ లో ఉన్నాడు. అక్కడ జరిగింది మొత్తం కూడా వినేశాడు. ఏంటి అసలేమైంది, ఏం జరుగుతుంది అసలు అక్కడ, రిషికి కర్మకాండలేంటి? అదే మను, నాకు అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఏంటి అసలు ఏం చేయాలో అర్థం కావడం లేదు, ఏంటి అసలు మీరేంటి అసలు అలా మాట్లాడుతున్నారు? అసలు రిషికి ఎందుకు కర్మకాండలు చేస్తారు, చనిపోయిన వాళ్ళకే కదా కర్మకాండలు చేసేది అని చెప్పేసి మనం అనడంతో ఆ మాటలన్నీ విన్న అనుపమ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి మనం అలా అంటావు, రిషి చనిపోయాడనే కదా చెప్పేసి అందరూ కూడా అలా అంటుంది, అందుకే కదా చేయాలి అని చెప్పేసి అంటున్నారు. అసలు ఏం మాట్లాడుతున్నారు, రిషి చనిపోవడం ఏంటి? అసలు రిషి నన్ను ఆ కాలేజీకి పంపించి ఆ అప్పు మొత్తం కూడా తీర్చేలాగా చేశాడని చెప్పేసి నేను చెప్తే నా మాటలన్నీ అసలు మీరు నమ్మరా? ఏం మాట్లాడుతున్నావు మను, నువ్వు అసలు రిషి నిన్ను పంపించడం ఏంటి? మేమేదో క్యాజువల్ గా చెప్పేవని చెప్పేసి అనుకున్నాను. కాకపోతే ఏంటి అసలు నేనే వచ్చానని చెప్పేసి అనుకున్నారా? ఇక్కడ అసలు ఏ అవసరం ఉన్నా సరే చూసుకోమని, కాలేజ్కి అసలు ఎటువంటి ఇబ్బందులు కూడా రాకుండా నువ్వే చూసుకోవాలని చెప్పేసి, ముఖ్యంగా అసలు వస్తారా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ శైలేంద్ర వల్ల ఇబ్బంది పడకూడదని చెప్పేసి రిషి నన్ను స్వయంగా ఇక్కడికి పంపించాడు అని చెప్పేసి అంటాడు మనో అయితే అనుపమతో. ఆ మాటలన్నీ విన్న అనుపమ అయితే స్టన్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నావురా నాన్న నువ్వు అసలు? రిషి అసలు ఎక్కడున్నాడో నీకు తెలుసా? రిషి నిన్ను కలిసాడా అని చెప్పేసి అనుపమ అంటే, ఒక రకంగా అసలు దెబ్బలు బాగా కొట్టేసి ఒక రకంగా చనిపోయే పరిస్థితికి అయితే రిషిని తీసుకొని వచ్చారు ఎవరో కొంతమంది. ఇక అదే టైంలో నేను కూడా అటుగా వచ్చేసరికి వాళ్ళంతా కూడా పారిపోయారు. చావు బ్రతుకుల మధ్య ఉన్న రిషిని నేనే తీసుకుని వెళ్ళాను. మన గెస్ట్ హౌస్ లో ఉంచి తనకి ట్రీట్మెంట్ చేయించాను. నాకు ఆ తర్వాత తెలిసింది రిషి ఎవరో కాదు నా అన్నయ్య అని చెప్పేసి. అసలు నీకు ఈ నిజం ఎలా తెలిసిందని చెప్పేసి స్టన్ అయిపోయిన అనుపమ అయితే మనోని అడగడంతో, నువ్వు రాసిన లెటర్ ఉంది కదా, నాకు కూడా ఆ లెటర్ అప్పుడే దొరికింది. ఏం చేస్తాములే, అయినా అసలు మా అన్నయ్య నా దగ్గరికి రావడం, ఆ టైంలో నాకు అసలు ఆ లెటర్ కూడా దొరకడం అన్నీ కూడా ఒక్కసారిగా కోఇన్సిడెన్స్ గా నాకు తెలిగేసరికి అప్పుడు నేను అనుకున్నాను ఇక్కడ నా అన్నయ్య ఇబ్బందిలో ఉన్నాడు కాబట్టి అవసరం అసలు ఇక్కడ ఎంతైనా ఉందని చెప్పేసి తెలుసుకున్నాను. అసలు పలానా అని చెప్పేసి చెప్పకుండా నేను పడుతున్న ఇబ్బందిని మీకు చెప్పకుండా అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు మీరు అని చెప్పేసి తన ద్వారా అన్న నిజాలు కూడా తెలుసుకున్నాను. డిబిఎస్టీ కాలేజ్ కోసం తన పడుతున్న కష్టాన్ని, తన పడుతున్న ఇబ్బందులన్నీ కూడా తెలుసుకున్నాను. అందుకోసమే నేను అక్కడికి వచ్చాను. ఇక ఆల్రెడీ నేను అసలు అక్కడికి వచ్చేసరికి శైలేంద్ర అయితే మొత్తం కూడా ప్లాన్ చేసి ఉంచాడు. అందుకోసం అని చెప్పేసి ఆ ప్లాన్ మొత్తం కూడా తిప్పి కొట్టేసి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా 50 కోట్ల రూపాయల డిబిఎస్టీ కాలేజీ నాకు అప్పు పడేలాగా చేశాను. అవునా, అసలు నిజంగా నువ్వు చెప్తున్న నిజమేనా? అసలు రిషి బ్రతికే ఉన్నాడా? అసలు రిషి ఎక్కడున్నాడో చెప్పు మనం చెప్పేసి అంటారు అనుపమ అయితే. మనం చాలా ఎక్సైట్మెంట్ గా అడుగుతూ ఉంటుంది. సరే చెప్తాను, రేపు మార్నింగ్ నేను వస్తాను, ముందు మీరు అసలు రెడీ అయి ఉండండి అని చెప్పేసి అంటాడు మనో అయితే. సరే మను, నువ్వు చెప్పిన టైంకి మేము రెడీగా ఉంటామని చెప్పేసి చాలా సంతోషంగా అనుపమ మనోతో మాట్లాడుతూ సరే అని చెప్పేసి వెనక్కి తిరిగి చూసేసరికి ఇక మాటలన్నీ విని అక్కడైతే మహేంద్ర అయితే ఉంటాడు. మహేంద్ర అయితే ఒక్కసారిగా అనుపమ అసలు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు? మనోతో మహేంద్ర అని చెప్పేసి అంటుంది అనుపమ. మనో ఎవరో నీకు తెలుసా అని చెప్పేసి మహేంద్ర అనగానే తెలుసు మహేంద్ర అని చెప్పేసి అంటుంది అనుపమ. నేను అసలు అడిగితే ఎప్పుడు కూడా నాకు తెలియదు అన్నట్లుగా సమాధానం చెప్పుకుంటూ తప్పించుకుంటూ వచ్చావు, అసలు రిషి ఎక్కడున్నాడో వాడికి తెలుసా అని చెప్పేసి అడుగుతాడు మహేంద్ర అయితే. అసలు వాళ్ళిద్దరికి ఏంటి సంబంధం, మనం అసలు రిషిని ఎందుకు కలిసాడని చెప్పేసి మహేంద్ర అనుపమను ప్రశ్నిస్తుంటే, అసలు వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం గురించి బంధం గురించి నేను నీకు తర్వాత చెప్తాను, రేపు నువ్వు అసలు కర్మకాండలు ఆపించేసేయాలి, లేకపోతే మనం అక్కడికి వచ్చి రేపు మామయ్యతో మామూలుగా గొడవ చేయడు. అసలు మనోకి ఏంటి సంబంధం, రిషికి సంబంధించిన ప్రతి విషయాల్లో మనం తలదూరుస్తూ వస్తున్నాడు, వాడెందుకు ఆపాలి అని చెప్పేసి మహేంద్ర అంటే, ఇక ఇంతలో అనుపమ అయితే అసలు వాడు ఎందుకు సంబంధించిన వాడు నీకెందుకు తెలియదు మహేంద్ర, అసలు కారణం ఏంటో తెలుసా, రిషి బ్రతికే ఉన్నాడు, రిషి ఎక్కడో లేడు, మనో దగ్గరే ఉన్నాడు. ఏంటి అనుపమ నువ్వు అసలు మాట్లాడేది, రిషి బ్రతికే ఉన్నాడా, అది కూడా మనో దగ్గరే ఉన్నాడా, విషయం నీకు తెలుసు కూడా ఇన్నాళ్ళు నాకు అసలు ఎందుకు చెప్పలేదని చెప్పేసి అంటూ మహేంద్ర అయితే చాలా సీరియస్ అయిపోతూ ఉంటాడు అనుపమ మీద.
నాకు కూడా ఇప్పుడే తెలిసింది మహేంద్ర, మను నాకు అసలు ఇప్పుడే నిజాన్ని చెప్పాడు. ఆ బ్రతుకుల మధ్య ఉన్న రిషిని తనే తీసుకుని వెళ్ళి కాపాడి హాస్పిటల్లో దగ్గరుండి మరి తనకి ట్రీట్మెంట్ చేస్తున్నాడట. నిజమేనా? నేను అసలు అప్పుడు అర్జెంట్ గా రిషిని చూడాలి, ప్లీజ్ అనుపమ ప్లీజ్ అని చెప్పేసి మహేంద్ర అని అడిగి నేనే చూస్తానని చెప్పేసి అనుపమ అంటే, లేదు అనుపమ నేనే ముందు అసలు రిషిని చూడాలి. వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా మహేంద్ర వెంటనే మనోకైతే కాల్ చేస్తాడు. మను నీకు దండం పెడతాను ప్లీజ్, నా కొడుకు నేను అసలు అర్జెంట్ గా చూడాలి, నువ్వు చిన్నవాడవైనా సరే నేను పెద్దవాడిని కాబట్టి నీ కాళ్ళు పట్టుకుంటాను, దయచేసి నా కొడుకుని చూపించని చెప్పేసి అంటే మహేంద్ర చాలా ఏడుస్తూ ఉంటాడు. సరే మీరు బాధపడవద్దు, అలాంటి పని ఏమీ చేయొద్దు, నేను లొకేషన్ షేర్ చేస్తున్నాను, మీరు త్వరగా రండి అని చెప్పేసి అంటూ మన అయితే మహేంద్రకైతే లొకేషన్ షేర్ చేయడం జరుగుతుంది. ఆ లొకేషన్ బట్టి వెంటనే బయలుదేరిన మహేంద్ర అయితే ఆ ప్లేస్ కి వెళ్ళేసరికి అక్కడికి వెళ్ళేసరికి తీరా ఎదురుగా రిషి అయితే అక్కడ కూర్చొని ఉంటాడు. రిషిని చూసిన ఆనందం అయితే మహేంద్రకి అసలు అంతా ఇంత కాదు. అవధులు లేని ఆనందంతో కొడుకుని గట్టిగా హత్తుకున్న మహేంద్ర చాలా ఏడుస్తూ ఉంటాడు. ఏమైపోయావు నాన్న అసలు ఇన్నాళ్ళు, ఏంటి నీకు అసలు ఎప్పుడు కూడా ఎలాంటి పరిస్థితి జరుగుతుంది, నువ్వు అన్నావన్న విషయం నాకు అసలు ఎందుకు చెప్పలేదు, తెలియకుండా ఎందుకు అసలు నిజాన్ని దాచిపెడుతూ వచ్చావు, నీకు అసలు అంత పరాయి వాడిని అయిపోయానని చెప్పేసి అంటే మహేంద్ర చెప్పు నాన్న అని చెప్పేసి అంటే రిషిని గడ్డం పట్టుకుని చాలా బతిమలాడుతూ ఉంటాడు. చూడండి డాడ్, మీరు అలా బాధపడవద్దు, అలా మాట్లాడవద్దు, నేను కోలుకోవడానికి నాకు కొంచెం ఇంకా టైం పడుతుంది, అందుకోసమే మను మీకు నిజాన్ని చెప్తానన్నా సరే నేను ఆపేశాను, మీరు అసలు ఏమీ అనుకోవద్దు, రేపు నా కర్మకాండలు చేస్తున్నారంట కదని చెప్పేసి అంటే రిషి చాలా ఎమోషనల్ అవుతాడు. అన్న అలా మాట్లాడు మాకు, నిజాన్ని తెలిసిన తర్వాత నేను ఇంకెందుకు చేయిస్తాను, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న నిన్ను చూసి నేను అసలు ఆ సంఘటన నేను అసలు ఎలా చేయిస్తాను, చేయనివ్వండి డాడ్, వాళ్ళ నమ్మకమే వాళ్ళని నడిపిస్తుంది, వాళ్ళలో ఎవరు ఏంటనేది మొత్తం నిజాలన్నీ కూడా నాకు తెలుసు, మీరు అసలు ఏది కూడా ఆటంకం జరిగించవద్దు, అంతా జరిగిపోయిన తర్వాత నేను వచ్చి అసలు వాళ్ళంతా ఏంటో చూస్తానని చెప్పేసి అంటే రిషి మహేంద్రకైతే ధైర్యం చెప్పి అక్కడి నుంచి అయితే పంపిస్తాడు. చూద్దాం మరి రాబోయే మనకు ఇప్పుడు మన సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు ఏం జరగబోతుంది అనేది. మరి ఎలాంటి జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, కామెంట్లో సీరియల్పై మీ అభిప్రాయం తెలియజేయండి. మా ఛానల్ గుప్పెడంత మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ముందుకు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. Thanks for watching this video.